శిష్యులతో పలుమారు అక్కడికి వెళ్ళుచుండువాడు గనుక ఆయనను అప్పగించి యూదాకు ఆ స్థలము తెలిసి ఉండెను. కావున యూదా సైనికులను ప్రధాన యాజకులను పరిసయ్యులు పంపిన బంట్రౌతులను వెంట పెట్టుకుని అక్కడికి వచ్చాడు. వాడు పైసలు సంపాదించడానికి యేసుక్రీస్తు వారు ఎక్కడుంటాడు అనేటువంటి డేటాను, ఇన్ఫర్మేషన్ని సొంత ప్రయోజనాలకు అమ్మేసుకుంటున్నాడు. సెల్ఫ్ ఇంట్రెస్ట్తో. ఎన్నిసార్లు కుటుంబంలో మన యొక్క బాంధవ్యాల్ని క్రైస్తవ విధానంలో తాకట్టు పెట్టినామండి. మన సెల్ఫ్ ఇంట్రెస్ట్, మన మన స్వలాభం కొరకు, మన సెల్ఫ్ ప్లెజర్ కొరకు, నీకోసమే ఆలోచించుకుని నీ జీవిత భాగస్వామిని లెక్క చేయక, బిడ్డలను లెక్క చేయక, ఇంట్లో ఉన్న వృద్ధులను లెక్క చేయక ఎన్ని డిసిషన్స్ తీసుకున్నాం అసలు మనం. కారణం ఏంటంటే విశ్వాసము లేకపోతే ఏదైనా చేస్తాం. విశ్వాసము లేకపోతే అంత నీచమైన స్థాయికి దిగజారిపోతాం. ఎంత నీచమైన స్థాయికి అంటే ద్రోహులుగా, మీరు ద్రోహులుగా ఎవరు మిగలాలని ఆశపడరు. ఎవరినైనా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తాం మనం. మోసం చేయడం అనేది చాలా ఏమంటే కనీసం మోసగాన్ని క్షమించవచ్చు. ఎవరినైనా క్షమించాలనుకోండి, మామూలు స్టాండర్డ్స్ చెప్తున్నాను. మోసం చేశారంటే, వెన్నుపోటు పొడిచారంటే కొద్దిగా పర్లేదు. ద్రోహం అలా ద్రోహిగా మిగలాలని ఎవడు అనుకోడు. కూడా ఉంటూ ఏమి బయట పెట్టకుండా సడన్గా దెబ్బ వేయడం అనేది అది మోసాలకి మోసం అనమాట, ద్రోహం అనేది. అందుకే ఒక ఇంగ్లీష్ ఆథరు యూదా గురించి రాసినటువంటి రాస్తూ అంటాడు, యూదాకి నరకంలో కూడా చాలా అట్టడుగు అట్టడుగు భాగాన్ని ఇచ్చారంట, కేటాయించారంట. అంటే ద్రోహానికి ఇంకా అంతకు మించినటువంటి స్థాయి, అంటే ఇంకా పాపాల్లో అంతకంటే ఘోరం ఇంకోటి ఉండదు. అంటే విశ్వాసము లేకపోతే నీవు నేను ఆ స్థాయికి దిగజారిపోతాం. అది యూదా ఒకటే కాదు, ఎవరైనా.